అందరికీ నమస్కారం. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో టీడీపీ పార్టీ, వైసీపీ పార్టీ, ప్రధానంగా వైసీపీ పార్టీలోనే వర్గపోరు కనిపించింది. ప్రస్తుతం ఎమ్మెల్యేగా కొనసాగుతున్న చెన్నా కేశవరెడ్డి అధిష్టానం సర్వేలు చేయించుకొని బీసీకి ఇవ్వాలని నిర్ణయించుకుంది. అందుకుగాను మాచాని వెంకటేష్కు ప్రధానంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పచెప్పారు. మళ్ళా తర్వాత కొన్ని సమీకరణలు, కొన్ని దృష్ట్యా బుట్టా రేణుకని నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమించారు. సరే, ప్రధానంగా నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఉన్నారు. ముఖ్యంగా ఆ నియోజకవర్గంలో చేనేత కళాకారులు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి వైసీపీ పార్టీ అనేక సర్వేలు చేయించుకున్న తర్వాత ఆ నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గానికి చెందిన బుట్టా రేణుకైతే టికెట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వరకు వైసీపీ పార్టీలో ఈక్వల్ గా సరైపోయింది. అనేక రాజకీయ పరిణామాలు అనుకున్న తర్వాత ఇక్కడికి స్టాప్ అయింది. ఒకరికొకరు సర్దుబాటు చేసుకున్నారు, ఒకరికొకరు కలుపుకోలుగా ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో మేము సపోర్ట్ చేస్తామన్నట్టు అధిష్టానానికి అక్కడున్న ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే మద్దతు ఇస్తామని తెలిపారు. సరే, కొత్త చిక్కు ఎక్కడొచ్చిందంటే ఆ నియోజకవర్గంలో ఉన్న టీడీపీ పార్టీకి తలనొప్పిగా మారింది. టీడీపీ పార్టీలోన ఒకే ఒక అభ్యర్థి ఉండేవారు, జయనాగేశ్వర రెడ్డి. ఆయనకే ప్రధానంగా టికెట్ వస్తుంది అనుకునేవారు. అది కూడా ఆయనకి ఎవ్వరు పోటీ ఉండేవారు కాదు. కొత్తగా మాచాని సోమనాథ్ అనే పర్సన్ ఎంటర్ అవ్వడంతో అక్కడ కూడా కొంచెం గుబులు గుబులు అనేది టికెట్ కోసం మొదలయ్యింది. ఇలా చూసుకున్నట్లయితే చాప కింద నీరులాగా వచ్చింది. దీన్ని ఎలా తీసుకోవచ్చంటే మనకు వైసీపీలోన బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులకు ఇవ్వడం వలన ఇక్కడ కూడా బీసీలకే టీడీపీలో ఇవ్వాలనే ఒక నినాదం తీసుకొచ్చారనమాట ఎమ్మిగనూరు నియోజకవర్గంలోన టీడీపీ పార్టీలోన. సరే, ఎవరి బలాలు ఎవరి బలహీనతలు ఎలా ఉన్నాయి? వైసీపీ పార్టీ అయితే ఒకరికొకరు కంబైన్డ్ గా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతాము, అలాగే రాబోయే ఎన్నికల్లో సహకరించుకొని బుట్టారేణుకు మద్దతు ఇచ్చి గెలిపించుకుంటామని అధిష్టానానికి చెప్పుకొచ్చారు. సరే, ఇప్పుడు మాచాని సోమనాథ్ అనే పర్సన్ ఎంటర్ అవ్వడంతో టీడీపీలోన తికమక అనేది ఏర్పడింది. ఎందుకంటే జయనాగేశ్వర రెడ్డికే టీడీపీ టికెట్ ఖాయం అనుకున్న తరుణంలో ఈయన తలనొప్పిగా మారారు. సరే, జయనాగేశ్వర రెడ్డికి మాచాని సోమనాథ్ గారికి కొంచెం మనం చర్చించుకున్నట్లయితే, మాచాని సోమనాథ్ గారు ఈయన డాక్టరు, ప్రస్తుతం వచ్చారు, టికెట్ ఆశిస్తున్నారు. సరే, టికెట్ ఇస్తారో లేదో తెలియదు, బట్ ఈయన కూడా అక్కడ బీసీ సామాజిక వర్గానికి చెందిన ఓట్లు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి బీసీలకి ఇవ్వాలని అడుగుతున్నారు. ఆర్థికంగా బలంగా ఉన్న కొత్తగా రావడం వల్ల అక్కడ సెట్ చేసుకోవడం అంటే గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు కానీ నాయకులను కానీ లీడర్లు కానీ ప్రతి గ్రామంలో ఏర్పాటు చేసుకోవడం కొంచెం కష్టం. అదే 2014లో గెలిచి 2019లో ఓడిపోయి అదే కార్యకర్తలు అదే నాయకులు అదే జోస్తోన జయనాగేశ్వర రెడ్డి గారు ముందుకెళ్లారు. అలా చూసుకున్నట్లయితే గతంలో ఓడిపోయి ఇప్పుడు వైసీపీకి టీడీపీకి కంపేర్ చేసుకొని ఒక పొలిటికల్ సెఫాలజిస్ట్గా నేను అనలైజ్ చేసిన దాన్ని మీకు వివరిస్తున్నాను. నియోజకవర్గంలో ప్రధానంగా చూసుకున్నట్లయితే జయనాగేశ్వర్ రెడ్డి వైపే ప్రజలు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. ప్రధాన కారణం ఎందుకంటే అభివృద్ధి. ఆయన అధికారంలో ఉన్నప్పుడు అనేక రోడ్లు వేయడం కానీ అభివృద్ధి పనులు చేయడం కానీ ఎక్కువగా జరిగాయి అని అక్కడున్న ప్రజలు చెప్పుకొచ్చారు. అదే ఈ వైసీపీ పార్టీ ఉన్నప్పుడు ఇలాంటి అభివృద్ధి పనులు జరగలేదు, సంక్షేమమే జరిగిందని చెప్పుకొచ్చారు. బట్ ఎవరైతే ప్రస్తుత ఎమ్మెల్యే ఉన్నారో చెన్నకేశవరెడ్డి గారి వ్యక్తిత్వాన్ని, ఆయన చాలా మంచి వ్యక్తే, బట్ ఏమంటే అభివృద్ధి చేయలేదు కాబట్టి మేము జయనాగేశ్వర రెడ్డి వైపు మొగ్గు చూపుతున్నామని అక్కడ స్థానిక ప్రజలైతే చెప్పుకొస్తున్నారు. సరే, ఈ పరిణామాల దృష్టి చూసుకున్నట్లయితే ఇక్కడ టీడీపీలోన సోమనాథ్ అనే పర్సన్ ఆర్థికంగా బలమైన వ్యక్తి. బట్ ఆయన బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడం వల్ల ఓట్లు చీలే అవకాశం అయితే ఉంది. కానీ గెలుపు అయితే జయనాగేశ్వర రెడ్డికి ఎక్కువ అవకాశం ఉనింది. కానీ బుట్టా రేణుకను తీసుకురావడం వల్ల కొంచెం టైట్ ఫైట్ అయితే అయ్యేది ఉంది. కానీ ఆ నియోజకవర్గంలో జయనాగేశ్వర రెడ్డి గారు ఈజీగా గెలుస్తారు.